దేవుణ్ణి ఎవరు ఆరాధిస్తారు, ఎవరు సేవిస్తారటంటే దేవుని అందలి భయభక్తులు కలిగిన వాళ్ళు మాత్రమే ఆయన్ని సేవిస్తారు. రెండవ అధ్యాయం పదకొండవ వచనం, ప్రియులారా, గడ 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 ఏం చేయాలట? దేవుని దగ్గర వనకాలట ప్రియులారా. దేవుని స్తోత్రం కలుగును కాక. అలా వనకటంలో ఏముందట? గొప్ప ఆనందం, గొప్ప సంతోషం. ఎవరు సంతోషిస్తారు ఈ భూమి మీద అంటే దేవునికి భయపడేవాళ్ళు, దేవునికి లోబడేవాళ్ళు, దేవుడు చూస్తున్నాడని, నా మాటలు వింటున్నాడని, నా నడకలు పరిశీలిస్తున్నాడని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, అప్పుడు యాకోబులో ఈ భయం ఎలాగ ఫలించిందో మనం చూడాలి అంటే నూట పన్నెండవ కీర్తన ప్రియులారా, ఒకటి రెండు మూడు నాలుగు ఇంటికి పోయినాక అన్ని చదవండి. ఇప్పుడైతే నేను కొన్నే చెప్తాను. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడికి భయపడటం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం మనిషికి లాస్ కాదు, ఇది గొప్ప లాభం. ఇది కీడు కాదు, గొప్ప మేలు. ఇది శాపం కాదు, ఇది ఆశీర్వాదం. చెప్పండి, దేవుని అందలి భయభక్తులు ఒక మనిషిని, ఒక కుటుంబాన్ని ఎంతగా హెచ్చిస్తాయో యాకోబు జీవితంలో చూసాం, మోషే జీవితంలో చూసాం. ఆదికాండ గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చదవండి. అబ్రహాం ఈరోజు ఇంతగా దీవించబడటానికి గల కాజ్ అక్కడ ఉంది, కారణం అక్కడ. తన కుమారుణ్ణి అప్పగించటానికి చేయి లేపినప్పుడు ఆపి దేవుడు ఆయనతో మాట్లాడతాడు. నీకొక్కగానయున్న ఒక్క కొడుకుని నాకు ఇవ్వటానికి నువ్వు వెనుతీయక నువ్వు నాకు భయపడి ఈ పని చేసావని నాకు అర్థమవుతా ఉంది. కాబట్టి అబ్రహామా, ఇప్పుడు నువ్వు ఇంట్లో నుంచి బయటకు వచ్చే ముందు నీకు ఏదైతే దీవెనలు ఆశీర్వాదాలు ఇచ్చానో ఇప్పుడు అవన్నీ కూడా నేను కన్ఫర్మ్ చేస్తున్నాను. నిన్ను బట్టే భూమి మీద సమస్త జాతి ప్రజలు ఆశీర్వదించబడుదురుగాక. నీ సంతానం పగవాని గవిని జయించుదురుగాక. నీకు తిరుగులేదు, నీ సంతానానికి తిరుగులేదు. అందుకే ప్రియులారా, అబ్రహాం సంతానం ఈరోజు ప్రపంచాన్ని కబళించుకుంటూ వస్తా ఉంది, జయించుకుంటూ వస్తా ఉంది ప్రియులారా.
ఏమే అయితే అబ్రహాము ఆశీర్వాదంలో కూడా ఏముంది అంటే, దేవుడే చెప్పాడు, నాకు భయపడే ఈ కార్యం చేసావు కాబట్టి నిన్నెట్లా దీవించుకుంటా ఉంటాను. అంటే మానవ జీవితంలో ఏది గొప్పది, శ్రేష్టమైంది అంటే నువ్వు దేవుని కొరకు జీవించటం, నువ్వు దేవుని కొరకు భయపడటం ప్రియులారా. నూట పన్నెండవ కీర్తనలో ప్రియులారా, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞను బట్టి అధికముగా ఏడ్చేవాడు. ఉందా? గట్టి ఆజ్ఞ మనం తలడిల్లిపోతాం ప్రియులారా. అయినా కూడా కఠినమైన హృదయం, కఠినమైన మనస్సాక్షి, సాతాను వాళ్ళని ఈడ్చుకొని పోతాడండి పాపంలోనికి. నువ్వు యేసుతో ఉంటే వాడంత త్యా అంత డేర్ చేయలేడు, ఇంపాసిబుల్, టచ్ చేయలేడు, నిన్ను టచ్ చేయలేడు. అందుకే ఆయన్నే వెంబడించమన్నాడు, ఆయన్నే చూడమన్నాడు, ఆయనలోనే బ్రతకమన్నాడు. ఎందుకంటే నన్ను చూడకపోయినా నీకు నష్టమే, నన్ను వెంబడించకపోయినా నష్టమే, నాలో నువ్వు నిలిచిలేకపోయినా క్యాచ్ అయిపోతాను, సాతాను నుంచి పట్టుకుపోతాను. పేరు మాత్రమే క్రైస్తవులం, కానీ నాలో బ్రతుకంతగా పాప బ్రతికే. ఆ శాపం పిల్లల మీదకి వస్తూ ఉంది, ఆ శాపం కుటుంబాల మీదకి వస్తూ ఉంది, ఆ శాపం పుట్టబోయే పిల్లల మీదకి వస్తూ ఉంది. ఎన్నో కుటుంబాలను చూసుకుంటూ వస్తున్నా, ఎన్నో క్రైస్తవ కుటుంబాలను చూసుకుంటూ వస్తున్నా, అటు అన్యులు కానీ క్రైస్తవులు కానీ. పరిశుద్ధత పరిశుద్ధతే, పాపం పాపమే. దీనికి పవర్ ఉంది, దీనికి పవర్ ఉంది. అందుకే ప్రభు అన్నాడు, నా ఇష్టం కాదు, నీ ఇష్టం చొప్పున నువ్వు ఏ మార్గంలో వస్తావో, మరణ మార్గాన్ని కోరుకుంటావో జీవ మార్గాన్ని కోరుకుంటావో నీ ఇష్టం. నువ్వు ఆలోచి నువ్వు కోరుకునేటప్పుడు నీ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకో, నీ పిల్లల్ని దృష్టిలో పెట్టుకో, నీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకో. కాబట్టి దేవుని యొక్క సందేశాన్ని విని ప్రియులారా, దావీదైతే క్రొవ్విన మెదడు తిన్నట్లుగా ఉండేదటండి ఆయన. చెప్పండి, దేవుని వాక్యం చదువుతూ ఉంటే పాస్టర్ గారు బోధిస్తూ ఉంటేనట ఆయనకు క్రొవ్విన మెదడు తిన్నట్టుగా ఉండేదట ప్రియులారా. దాన్ని విని ఆయన అనుకున్నాడు, అసలు వెండెందుకు రా, బంగారాలు ఎందుకు, అపరంజి ఎందుకు, అవి ఉత్త బొగ్గుతో సమానం, నా దేవుని వాక్యం ఉంటే చాలు అనుకున్నాడట ప్రియులారా. దేవుని స్తోత్రం. దేవుని వాక్యానికి మనం కలత చెందక, భయపడక ఎవరు ఆనందిస్తారో వాడు ధన్యుడు. ప్రియులారా, ఇటు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, దేవుని ఆజ్ఞను బట్టి ఆనందించేవాళ్ళట. వాని సంతతి ఈ భూమి మీద బలవంతులవుతారు, యథార్థవంతుల వంశపు వారు దీవించబడతారు. కలిమి సంపద వాని ఇంట నుండును, వాని నీతి నిత్యము నిలుచును. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారి కటాక్షమును వాత్సల్యతయు నీతి గలవారు. దయాళురు, అప్పిచ్చువారు భాగ్యవంతులు, న్యాయ విమర్శలో వారి వాద్యము గెలుచును. అట్టివారు ఎప్పుడునూ కదిలించబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉందురు. వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును. వాడు పిచ్చి పిచ్చి వార్తలకు భయపడడు, వాని మనసు స్థిరముగా నుండును.
తన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు. వాని కొమ్ము ఘనత నొంది హెచ్చించబడును. ఆశీర్వాదాలు ఆశీర్వాదం. ఎన్ని గిన్నెలు తెచ్చుకుంటారో, ఎన్ని బెందెలు తెచ్చుకుంటారు, ఎన్ని తపాలు తెచ్చుకుంటారు, ఎత్తుకోండి. కానీ నాతో పాటు శ్రీ శ్రీకాకుళం సువార్తకు వచ్చినప్పుడు ఆ కొండ కోనల్లో కొంతమంది క్రైస్తవులు ఉన్నారు. నేను చెప్పాను కదా, వాని ఇంట కలిమి సంపద పిచ్చి పిచ్చిగా ఉంటుందట ప్రియులారా. మీరు చూడండి, వాళ్ళెవరు మాకు తెలియదు. మేము వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇక్కడ మనం అంతా సీతఫల పళ్ళు కొనుక్కొని తినే బ్యాచ్. ఓ ఇంత రేట్ అమ్మా, ఇదే ఇదెంత డజను? ఇది రెండు వందలండి. ఇదెంత? వెయ్యి వంద రూపాయలండి. ఎందుకు అంటే కొంచెం డ్యామేజ్ ఉంది. పర్వాలేదండి, డ్యామేజ్ ఉన్నా పర్లేదు, ఆ వంద రూపాయలది మాకు కావాలి. చీకిపోయినాయి, కుళ్ళిపోయినాయి తినే బ్యాచ్ మనం. దేవుని స్తోత్రం కలుగును. కానీ కలిమి సంపద వాని ఇంట ఉండే కొన్ని క్రైస్తవ మా కాడ కనపడ్డాయి. ప్రైజ్లా మా దగ్గర ఉన్న సిలువను చూసి, మేము దేవుని పిల్లలమని చూసి గంపలు గంపలు తీసుకొచ్చి ఇంటి ముందు పెట్టారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం. ఈరోజు వాళ్లే వస్తే నీ ఇంటి ముందు అలాగ ఏదైనా పెట్టగలవా విస్తారంగా? నిజంగా ఈ వాక్యం చదువుతా నాకు వాళ్ళ జ్ఞాపకం. ఎవరున్నారంటే అసలు ఇట్లాంటి క్రైస్తవులు ఎక్కడ దొరుకుతారని చూస్తే వాళ్ళు దొరికారు నాకు. వాళ్ళ చుట్టూ వ్యాన్లు ఉన్నాయి, వ్యాపారస్తులు వచ్చారు. ఆ గంప అమ్ముకుంటే వాళ్ళు డబ్బులు వస్తాయి ప్రజలు. కానీ నా దేవుని ప్రజలు వచ్చారు, నా దేవుని సేవకులు వచ్చారు, స్వార్థ పని మీద వచ్చారు. ఏయ్ పెట్టండి రా గంపలు గంపలు. దేవునికి స్తోత్రం కల. మళ్ళా మా బ్రతుకులు ఇట్లా అట్లాంటి పళ్ళు చూడలేదు, ఇంతవరకు తినలేదు. <laughs> ఏమేన్. వాక్యం నిజం, దేవుని ఆశీర్వాదాలు నిజం, దేవుని దీవెనలు నిజం. యాజ్ ఎ చర్చ్ పాస్టర్గా మీ అందరికీ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, మీరు దేవునికి భయపడండి, దేవునికి లోబడండి. ఆయన మీకు ఏం చెప్తే అది చెయ్యండి. ప్రతిఫలాలు దేవుడే మీకు తగిన కాలంలో అనుగ్రహిస్తాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. మనల్ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు, మనల్ని ఆయన ప్రేమిస్తున్నటువంటి దేవుడు. కాబట్టి భయం లేని భక్తి వద్దు, భయం లేని విశ్వాసం వద్దు, భయం లేని ప్రార్థన వద్దు, భయం లేనిది ఏది ప్రయోజనం లేదు. నేను అంటాను, ఇప్పటికే మనం ఎంతో నష్టపోయాం, ఎన్నో నష్టాల్లో ఉన్నాం మనం. ఇకనైనా మనం మారు మనసు పొంది యాకోబు, అబ్రహాం, మోషేలు అంత గొప్ప ఆశీర్వాదంలోకి రావటానికి కేవలం వాళ్ళు దేవునికి భయపడటం వల్లనే ఇది వాళ్ళ జీవితంలో సాధ్యమైంది. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకు అదే చెప్తున్నాడు, మీరు కూడా నాకు భయపడితే మిమ్మల్ని కూడా ఆ స్థాయిలో దీవించగలిగిన దేవుడనని ప్రభువే మీతో మాట్లాడుతున్నాడు.